నా ఆలోచనను, నా సంకల్పాన్ని నేను మన ఎమ్మెల్యే గారి మాధవి గారికి ఎప్పుడు చెప్తా ఉంటా. క్లీన్ కడపగా తయారు చేయాలా, ఒక అభివృద్ధి చెందిన కడపగా తయారు చేయాలా. ఈ 5 సంవత్సరాల్లో నువ్వు చేసినావు ఈ పనులు అని చెప్పి ఒక మార్కు వేయించుకునే విధంగా నువ్వు నిరంతరం పనిచేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. దాంట్లో భాగంగా స్వచ్ఛ కడప కార్యక్రమాన్ని ఒకటి డిజైన్ చేశాము. ఆ స్వచ్ఛ కడపలో వారానికి 2 రోజులు పొద్దున 6 నుంచి 9 గంటల వరకు ఒక్కొక్క డివిజన్ తిరిగి అక్కడ ముఖ్యంగా పేరుకుపోయిన చెత్తను, డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేయాలా. అక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు పోల్లు, ఇవన్నీ కూడా ఎన్నో రకాల చిన్న చిన్న సమస్యలు, ఆర్థికేతర సమస్యలు, ఇవన్నీ కూడా సాల్వ్ చేసేదానికి వారానికి 2 రోజులు తిరుగుతున్నాం. అప్పుడప్పుడు ఒక్కొక్క వారంలో ఒక రోజు మిస్ అయినా ఒకరోజు ఖచ్చితంగా తిరుగుతున్నాం. ఈ డిసెంబర్ లోపల 50 డివిజన్లు పూర్తి చేసి రేపు మార్చి నాటికి లోకల్ బాడీ ఎన్నికల్లో కడప నగరాన్ని మనము స్వచ్ఛ కడపగా తయారు చేసినామని చెప్పి మనం ప్రజల్లోకి పోవాలా, 50కి 50 కార్పొరేటర్లు మనం గెలవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉంటాను.